శివాజీ మహారాజ్ భాగ్యనగరం యాత్ర (Feb seven). మీకు తెలుసా హైందవ వీరుడు శివాజీ మహారాజ్ పదహారు వందల డెబ్భై ఏడులో దక్షిణ భారతదేశం ముఖ్యంగా శక్తిపీఠం మరియు జ్యోతిర్లింగ స్థానమైన శ్రీశైలంలో దాదాపు పక్షం రోజులు గడిపి తన భవిష్యత్ కార్యాచరణ నిర్- నిర్ణయించుకున్నారని, ఉత్తర భారతదేశంలో యుద్ధాలు పూర్తి చేసి రాజ్యస్థాపన చేసి పట్టాభిషిక్తుడైన ఛత్రపతి శివాజీ దక్షిణం వైపు దృష్టి సారించారు. కుతుబ్షాహీ రాజ్యాన్ని మాదన్న మంత్రుల మధ్యవర్తిత్వంలో సందర్శించి రాచమర్యాదలు పొందారు. భాగ్యనగరం సందర్శించినప్పుడు దారిలో కిలోమీటర్ల మేర ప్రజలు బారులు తీరి శివాజీపై పూలవర్షం కురిపించారట. రంగవల్లులు దిద్ది తోరణాలు కట్టారట. గోల్కొండ సామంత కుతుబ్షాహీ ఇంటిలో ఆతిథ్యం అందుకుని భాగ్యనగరంలో కాళికామాతను దర్శించుకుని కర్నూలు మీదుగా కర్ణాటకంపై కాషాయ ధ్వజం రెపరెపల లక్ష్యంగా కదిలి వెళ్లారు. మార్గమధ్యంలో శ్రీశైలం దర్శించుకోవడానికి వెళ్లారు. అంతవరకు బాగానే ఉంది. శ్రీశైలం ఆలయం చేరుకోగానే ఆయనలోని తాత్వికత ప్రజ్వరిల్లింది. ఆ ప్రశాంత వాతావరణం, అక్కడి ఆధ్యాత్మిక వాతావరణం ఆయనను సమ్మోహనపరిచింది. దాదాపు పక్షం రోజులు అక్కడే ఉండిపోయారు. ఒకానొక క్షణంలో భ్రమరాంబాదేవి పాదపీఠానికి తనను తాను అర్పించుకోవడానికి కూడా సిద్ధమైపోయేంత వైరాగ్యానికి లోనయ్యారు కూడా. అయితే అఖండ భారత సామ్రాజ్య స్థాపన బాధ్యత ఆయన మనస్సును కుదుటపరిచి కర్తవ్యోన్ముఖుణ్ణి చేసింది. శ్రీశైలంలో ఇప్పటికీ ప్రచారంలో ఉన్న సమాచారం ఏమిటి అంటే, అమ్మవారి దర్శనం కోసం శివాజీ తన తల సమర్పించాలని నిశ్చయం చేసుకున్న క్షణంలో భ్రమరాంబాదేవి ప్రత్యక్షమై ఖడ్గాన్ని ప్రసాదించి ఆశీర్వదించి పంపింది అని అక్కడి స్థానికులు ఘంటాపథంగా చెబుతారు. అందుకు స్మృతిగానే శ్రీశైలం గుడి దక్షిణం వైపు శివాజీ స్ఫూర్తి కేంద్రం నిర్మించారు.